అమ్మా, welcome to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగోవాలని ఈవేళ లక్షవారం కదా, బాబా గారిని కోరుకున్నాను. ఏమ్మా, ఈవేళ చేసే రెసిపీ ఇదిగో దాన్ని మీకు చూపిస్తాను. ఏమ్మా, పెండ్లం మామిడికాయ కూర. మా ఊరు పల్లెటూరుకి ఇది ఫేమస్ మాట. ఇది పెండ్లం. పెండ్లం దుంప అంటే కొందరు తెలుసు, కొందరు తెలియదు. పెండ్లం మాట ఇది. ఇది సమ్మర్ టైంలోనే వస్తుంది ఈ దుంప. సంవత్సరం పొడుగుతా దాచుకుంటారు దీన్ని. ఇదిగో ఈ రెండు దుంపలు, ఇందులోకి మామిడికాయలు అన్నమాట. కొత్త కారం, కొత్త మామిడికాయ, కొత్త పెండలం, ఇక ఉల్లిపాయలు ఈ సరిపడగా ఇవన్నీ మాట. అంటే నేను కోసేసుకుని ఉంచుకున్నాను మీకు చూపించడానికి. అమ్మ ఇగో చూసుకోండి, రండి చూపిస్తా. ఓకేనమ్మా, ఇదిగో కుక్కర్ పెట్టుకుందాం. ఇదిగో కోసేసినాయి పెండ్లం ముక్కలు మాట. కోస్తే ఇంత వైట్గా ఇలా ఉంటాయి మాట. వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి పెండ్లం. ఇదిగో మామిడికాయ మీకు చూపించాను కదా, ఇదిగో ముక్కలు ఇలా కోసుకోవాలి. ఓకేనమ్మా, దానికి సరిపడగా ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, కారం, ధనియాల పౌడర్, ఉప్పు. డైలీ వేసియే, కొత్తగా ఏమీ లేదు. ఇదిగో వేడిశనగ నూనె కొంచెం అయిపోయిన పోస్తాను కదా, ఇదిగో పోస్తున్నాను. దాన్ని చూసుకోండి. మళ్ళీ రెండోసారి వేసే పని లే, అంటిస్తున్నా. ఓకేనమ్మా, నూనె కాగానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా నా రెసిపీ? నేను ఏం పెట్టానంటే మిరియాల మిక్చర్ పెట్టాను, మిర్చాను మిక్చర్ చేశాను కదా, తయారు చేశాను, మరమరాలు మిక్చర్ పెట్టాను. ఏమ్మా, తర్వాత వచ్చి హల్వా, క్యారెట్ హల్వా బెల్లంతో చేశాను కదా, అది ఒకటి పెట్టాను. మీరు అన్నీ చూస్తూ ఉండాలి చక్కగా. ఏమ్మా, నాకు బెల్ బటన్ నొక్కాలి, మంచి లైక్స్ మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి. ఇప్పటికే చాలామంది వచ్చారంటే చూశారు, పిల్లలు చెప్తున్నారు. ఎందుకంటే అన్నీ చదివాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. మంచి మంచి రెసిపీలతో చక్కగా వస్తాను. వేసవికాలం వచ్చేసింది కదా, మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను అనమాట. తొందర తొందరగా పని చేసుకుని ఇంట్లో ఉండండి, ఎందుకంటే ఎండలు ముదిరిపోని. అమ్మా ఇక నూనె కాగుతుంది, పోసేస్తా. ఇదిగో ఉల్లిపాయ వేస్తున్నాను. సన్నగా తరిగితే ఉల్లిపాయ చక్కగా బాగుంటుందన్నమాట. ఇదిగో పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఓకేనా? కుక్కర్లో 3 విజిల్ వేయించుకుంటే చక్కగా మెత్తగా సమానంగా ఉడుకుతుందన్నమాట. ఆ దుంప కోసుకున్నప్పుడు ఎక్కువ నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఎంత నిండుగా ఉంటే అంత చక్కగా తెల్ల తెబేజిలాగా ఉంటుందన్నమాట ముక్క. మాంసం కూర కూడా సరిపోదు. పెండ్ల మామిడికాయ అంటే ఫంక్షన్లో కూడా వేస్తారు మా సైడు. సింపుల్గా అయిపోతుంది అన్నమాట. మామిడికాయ ముక్కలు ఇలా కోసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది చూడు ఎంత తెల్లగా చక్కగా ముక్కలు ఇలాగా.
ఇందులోకి మసాలాలు గట్టా అక్కర్లేదమ్మా, ఓన్లీ కొన్ని చూపించింది మట్టుకే. కొత్తిమీర కూడా అక్కర్లేదు, మామిడికాయ వేసుకుంటున్నాం కదా, కొత్తిమీర కూడా అక్కర్లేదు. కాకపోతే ఏదో గార్లింగ్ చేయడానికి చూపిస్తారు కానీ కొత్తిమీర కరివేపాకు ఏం అక్కర్లేదు. ఆ మామిడికాయ ఫ్లేవర్ మొత్తం అన్నిటిని చూపిస్తుంది. చాలా బాగుంటుంది అసలు, చక్కగా ఉంటుంది. ఉల్లిపాయ మగ్గిపోయిందమ్మా. ఇగో పెండ్ల ముక్కలు వేస్తున్నాను. ఇగో పెండ్లం ఏమ్మా, ఇగో మామిడికాయ ముక్కలు ముక్కలు అలాగే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏమేస్తాను చూడండి. ఇదిగో సిమ్లో పెట్టుకున్నాను. పసుపు, ఓకేనమ్మా, పసుపు, ఇదిగో కారం. ఇందులో కారం కొద్దిగా ఎక్కువ పడుద్ది, పులుపు కదా, అందుకని కారం తింటుంది. 2, 3, 4 స్పూన్లు వేసాను, చిన్ని స్పూను. ధనియాల పౌడర్ వేస్తాను కొంచెం. కారంలో ఆడించుకుంటాం, అన్నీ వేసుకుంటాం, కాకపోతే మళ్ళీ కొంచెం ఫ్లేవర్కి వేయడం అంతే. కారంలో అన్నీ వేసుకుంటారు కదా, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు అన్నీ వేస్తారు. కొందరు మసాలాలు కారాలు ఆడించుకుంటారు, ఎందుకంటే నాన్ వెజ్కి. ఇదిగో కొట్టు నొప్పు, అదిగో ఓకేనా. ఇదిగో తిప్పను చూడండి, గరిటతో కూడా తిప్పల. ఇప్పుడు ఒక్క దెబ్బ తగిలిన తర్వాత వాటర్ పోస్తా. వాటర్ పోసి 3 వీజులు వేయింతాను అంతే. చూడండి మళ్ళీ ఒక్క లెవెల్లో ఉంటుంది, లుక్ వచ్చేస్తుంది అసలు. మంచి కలర్, కొత్త కారం కదా. పెండ్లం మామిడికాయ అంటే అద్దరిపోద్ది అన్నమాట. ఒక్కసారి తిన్నామంటే ఎవరు వదిలిపెట్టరు. ఓకేనమ్మా, ఇది వాటర్ పోస్తున్నా. అదిగో ఏమి పెద్ద పని ఏమి ఉండదు, మా ఇంట్లో వండుకున్నది మీకు ఎలా చూపిస్తా. ఇన్ని నీళ్ళు పోసుకున్నాం అనుకో, మా గ్రేవ్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ పోయకూడదు, గ్రేవ్ ఉంటుంది అన్నమాట. ఒకసారి మనం పోసుకుని ఇదిగో చూడండి ఎలా వచ్చేసింది అప్పుడే. ఇప్పుడు మీకు కోత వేసాక చూపిస్తాను. ఇదిగో చూడు అసలు, ఓకేనా. ఇదిగో పెట్టేస్తున్నా. నాకు ఒక అలవాటు ఉంది, ఇలా పెట్టినప్పుడు రైస్ కవని కూరలు కవని, ఎందుకంటే కుక్కర్ మీద వాటర్ కట్ట రాదన్నమాట. ఇలా పెట్టేసుకుంటాను, ఇలా అలవాటు ఫస్ట్ నుంచి అలా ఉంటుంది చక్కగా. రైస్ కూడా పప్పు వేసుకున్నప్పుడు కూడా ఇదంతా పొంగిపోద్ది కదా, అలా పొంగకుండా అవి అలాగా 3 కూతలు వేసిన తర్వాత అమ్మ అయిపోయింది. 3 విజిల్లు చేసేసినాయి కదా. ఇదిగో ఆ విజిల్ అవి దాకా కూడా అక్కల కొంచెం ఆకలి మీద ఉంది, టైం అయిపోయింది కదా మరి.
ఇది ప్రత్యేకంగా కూరల కుక్కర్కే వాడుకుంటాను. కనమాయి అన్ని స్టీల్ కొనేసింది మా అమ్మాయి. మన ఆఫర్ పెట్టాడని డిమార్ట్లో 5 కుక్కర్లు కొంది, చిన్నవి చిన్న చిన్నవన్నీ. ఇది ప్రత్యేకంగా కూరలకి, పప్పులకి, సాంబార్ అప్పుడు. అదిగో నేను చెప్పినట్టుగా చూడు ఎలా వచ్చిందో. ఇదిగో మామిడికాయ ముక్కలు చూసా, సూపర్ ఉంటుంది. పెండ్ల మామిడికాయలు నంచుకుని మామిడికాయ ముక్క తిని ముక్క ముక్కలకు కనపడుతుందన్నమాట. ఇది ఇంకా అసలు ఏమి. అదిగో ఓకేనమ్మా. ఉప్పు చూస్తాను, చూసి కలర్ చూడు, కొత్త కారం కదా, సూపర్ ఉంటుంది. అన్నీ సరిపోయినాయి, సూపర్. ఓకే, ఇదిగో మరి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి అందరికి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకో రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. ఓకేనమ్మా, బాయ్.